VKR voice ఇదేనిజం. చూసిండ్రుగా ఎలక్షన్ల యొక్క ఆల్రెడీ రిజల్ట్ ఫలితాలు ఆల్రెడీ దూసుకుపోతూ ఉన్నాయి. మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు టీవీలలో. అంటే ఎవరు ఏమవుతున్నారు, ఎవరు ఎటుపోతున్నారు, ఏ పార్టీ ఎందుకోసం ఆల్రెడీ లీడ్లో ఉంది, ఏ పార్టీ ఎందుకోసం లేదు అనేటటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అయితే అక్కడ ఇండియాలో మనము అంచనా చూసుకుంటూ వస్తే అది కూడా ఒక రకమైనటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పరిస్థితి వస్తే తెలంగాణలో గతంలో అహం మీద దెబ్బ కొట్టి ఓటర్లకు కూడా ప్రతి ఒక్కటి తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఏంటంటే ఓటర్లు నిజం ఎక్కడ ఉంది, అబద్ధం ఎక్కడున్నది అనేటటువంటిది గ్రహించి లాస్ట్ టైం అంటే 3 నెలల క్రితము తెలంగాణలో అహం మీద దెబ్బ కొట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. సేమ్ అలాగే తెలంగాణలో ఎలాంటి పరిస్థితి నెలకొన్నదో అలాంటి పరిస్థితి ఎలా ఆంధ్రప్రదేశ్లో ఏపీలో జరుగుతోంది. అహం మీద దెబ్బ. నేను అధికారంలో ఉన్నా, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చేసిందే వేదం, నేను చెప్పిందే మంత్రం అనేటటువంటిది ఎవరైతే అది ఎవరైనా పర్వాలేదు, రేపు టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఆ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా అహంకారం ప్రదర్శించి ప్రజలను అతలాకుతలం చేసి ఓటర్లను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఏ నాయకుడికైనా ఇది ఖచ్చితంగా చెంప పెట్టు, చెంప చెల్లుమనేటట్లు చేసేటటువంటి ఓటర్ మహాశయులకు, ఓటర్ మహాశయులు చేస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్కు ఖచ్చితంగా ఓటర్ మహాశయులకు నిజంగా దండం పెట్టవలసిందే. నిజంగా ఓటర్లు విపరీతంగా చైతన్యవంతులైనరు. ఒకవేళ వీళ్ళు మభ్యపెట్టి డబ్బులు పంచి డబ్బులు ఇచ్చినా రేపు ఓటర్ మహాశయులు ఎవరికి ఓటేయాలా, ఎవరిని గెలిపించాలా, ఎవరిని ఓడించాలనేటటువంటిది స్పష్టంగా ఓటర్లకు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ 70% ఓటర్లకు రీచ్ అయిపోయినరు. ఒకప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఏదన్నా డబ్బులు పంచితే దానికి మోసపోయి ఓటేసేసి ఇబ్బందులు పడ్డటువంటి రోజుల నుంచి ఇలా వాస్తవానికి ఓటర్ మహాశయులకు సల్యూట్ కొట్టవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. ఇలా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్లో జగన్ అహంకారంతో కొంతకాలం ఒక 2-3 సంవత్సరాలు అహంకారాన్ని ప్రదర్శించి ఇలా లాస్ట్ మూమెంట్లో విద్యా ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ చేయగానే జనాలకు ఏమర్థం అయిపోయిందంటే వచ్చే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఆ విద్యా ఆరోగ్యాన్ని అధ్యస్తా ఉన్నాడు. ఇలా రోడ్లు అనేటటువంటి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో రోడ్లను అట్లా వదిలేసి ఇలా ఘోరమైనటువంటి పరిస్థితులలో నెట్టివేయబడ్డది. ఇలా 3 అటు వైజాగ్, ఇటు విజయవాడ, ఇటు కడప, ఇది మన కర్నూలుకు సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఏదో చేయడానికి పోయి ఇలా మొత్తం టోటల్గా ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేసిండు. కాబట్టి సేమ్ ఇక్కడ కేసీఆర్కి ఏదైతే గతి పట్టిందో ఇలా జగన్కు అక్కడ అదే గతి పట్టి ఇలా అధిక మెజార్టీతో, బంపర్ మెజార్టీతో టీడీపీ పార్టీ వచ్చేటటువంటి అవకాశం ఆడ క్లియర్గా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ డిక్లేర్ అయినట్లే. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఏది చంద్రబాబు నాయుడు ఇంటికి ఆల్రెడీ పోలీస్ వ్యవస్థ కూడా వెళ్ళినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. గతంలో తెలంగాణలో ఆల్రెడీ రిజల్ట్ రాకున్న ముందే పోలీస్ వ్యవస్థ ఆటోమేటిక్గా మన రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళేసి ఆల్రెడీ సెక్యూరిటీ ఇచ్చేసి అదంతా జరిగినటువంటి సిచ్యువేషన్ చూసాం. నిన్నటి నుండి అదే తంతు తెలుగుదేశం పార్టీకి జరుగుతూ ఉన్నది. ఇలా తెలుగుదేశం పార్టీ లీడ్లో ఉండి ఇలా కాంగ్రెస్ ఏది వైఎస్ఆర్సీపీ ఏదైతే మన ఏది వైఎస్ జగన్ ఉన్నాడో ఆయన ఆల్రెడీ 20, 18, 20 సీట్లకి 25 సీట్లకి పరిమితమయ్యేటటువంటి ఘోరమైనటువంటి విఫలము, ఘోరమైనటువంటి ఓటమి పాలే అయ్యేటటువంటి అవకాశం బలిష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అహం అనేటటువంటిది రాజకీయ నాయకుల్లో విపరీతంగా వచ్చింది. అది ఎవరికైనా సరే, అటు ఏ పార్టీకైనా సరే అహం అనేటటువంటిది, ప్రజాసేవ చేయుర్రా బాబు అంటే అహం అనేటటువంటిది బాడీలో తెచ్చుకొని నేను అనే అహంకారంతో ప్రజలకు కలవకుండా, ప్రజలకు ఎవరైనా వచ్చి ప్రజలు కలవటానికి వచ్చినా వాళ్ళను పట్టించుకునేటటువంటి పరిస్థితి అహం ఎవరైతే ప్రదర్శించారో వాళ్ళకు ఖచ్చితంగా ఓటమి తప్పదు, ఖచ్చితంగా ఓటమి పాలు కావాల్సిందే. కాబట్టి ఇలా తెలంగాణ రిజల్టు, తెలంగాణ ఫలితాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఫలితాల దృష్ట్యా ఈ రెండు ఫలితాలను దృష్టిలో పెట్టుకొని ఓటర్లు ఇవాళ విజయం సాధించినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఎవరు ఏమైనా కానీ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జగన్ చేసినట్లే చేసి అహంతో ప్రదర్శించకుండా తెలంగాణ, ఏపీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మంచి చేయాలని, ఖచ్చితంగా మంచి చేసి అభివృద్ధి చేసి మా తెలంగాణలో 15% మీకు ఇస్తున్నటువంటిది ఇమీడియట్లీ మీరే స్వాధీనం చేసుకొని మీ దగ్గర మీ ఉద్యోగాలు మీకే చేసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి కోరుతూ, అదేవిధంగా అహాన్ని వీడండి రాజకీయ నాయకులారా. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అహం వీడాలా, తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. రేపు వైఎస్ జగన్కు పట్టినటువంటి గతే మీకు పట్టకుండా చూసుకోవాలి. అహం అనేటటువంటిది ఖచ్చితంగా తెలంగాణలో కాదు, ఈ యావత్తు భారతదేశంలోనే ఓటర్ మహాశయులు దెబ్బ తీస్తారు, దెబ్బ కొడతారు, డెఫినెట్గా ఓటమి పాలు చేస్తారు. కానీ ప్రజానీకానికి చాలా నష్టం జరుగుతున్నది. ఆ నష్టం రాకుండా చూసేటటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది. దయచేసి అహమును వదలండి, గెలవండి, ప్రజాసేవ చేయండి.
ఓటర్ మహాశయులారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.